శుభ శ్రావణ సోయగాలతో అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే, అంటే లక్ష్మి మన దగ్గరకు వచ్చిన సంపాదన కలిసి రావాలి, అలాగే వచ్చిన సంపాదన ఖర్చు కాకుండా ఉండాలి అంటే కూడా పాటించవలసిన, సో ప్రాక్టికల్గా లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఏం చెయ్యాలి, పరిహార ప్రకారంగా ఏం చెయ్యాలి, భక్తిపూర్వకంగా ఏం చెయ్యాలి, శాస్త్రీయంగా ఏం చెయ్యాలి, అలాగే మానవ ప్రయత్నంగా ఏం చెయ్యాలి, ఇలాంటివన్నీ కూడా లక్ష్మీ కటాక్షానికి సంబంధించిన బోలెడన్ని పరిహారాలు, ఉపాయాలు అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు డబ్బు ఎప్పుడు మన దగ్గర స్థిరంగా ఉండాలి అని కోరుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే చాలా చాలా అద్భుతమైన లక్ష్మీ కటాక్షానికి సంబంధించిన పరిహారాన్ని చెప్పబోతున్నాను. మన దగ్గర ఎప్పుడు డబ్బు ఉండాలి అంటే ముందు మనం అమ్మవారిని మన మనసులో నిలుపుకోవాలి. మన మనసులో ఎంత ప్రేమగా, ఎంత ఆప్యాయంగా, ఎంత భక్తిగా మనం నిలుపుకుంటామో మన ఇంట్లో అంత స్థిరంగా అమ్మవారు ఉంటారు. ఇది మనం మొదటగా పాటించవలసిన నియమం. సో ఈరోజు మీకు పాతకాలం నుంచి వస్తున్న, అనుసరించబడుతున్న లక్ష్మీ ఆకర్షణ రహస్యాన్ని చెప్పబోతున్నాను. ఈ పరిహారాన్ని మనం శుక్రవారం సాయంత్రం వేళలో చేసుకోవాలి. ముందుగా అయితే తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించి ఇక్కడ పరిహారం చేయబోతున్నాం కాబట్టి లక్ష్మీదేవిని ఆహ్వానం పలకడం అక్కడి నుంచినే మొదలవుతుంది. మాసం ముందుగానే పుష్యమి నక్షత్రం రాబోతుంది. పుష్యమి నక్షత్రం నెక్స్ట్ డేనే మనకి శ్రావణ మాసం అనేది కూడా స్టార్ట్ అవుతుంది కదా. సో పుష్యమి నక్షత్రంలో దీనికి సంబంధించినవి కొనుక్కోండి. అమ్మవారికి తులసికోట దగ్గర దీపం వెలిగించి పూజ చేసి ఓం శ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. సో మనకి అక్కడ చెప్పే మంత్రము మళ్ళీ లోపల వచ్చే చెప్పే మంత్రం వేరు వేరుగా ఉంటుంది. ఇది గమనించుకోండి. ఇప్పుడు మనం వెండితో కానీ, బంగారంతో కానీ, లేదంటే ఇత్తడితో కానీ, రాగితో కానీ కాయిన్స్, ఆ కాయిన్ పైన మీకు పక్కన పిక్లో కనిపిస్తుంది చూడండి, లక్ష్మీదేవి బొమ్మ ఉండాలి. మీరు తెచ్చుకున్న కాయిన్స్ని వాటర్లో గంగాజలంతో క్లీన్ చేసి పవిత్రంగా మనం పన్నీరు పాలతో కూడా జస్ట్ బాగా శుభ్రం చేసి తర్వాత పూజా మందిరంలోకి తీసుకువెళ్ళండి. లక్ష్మీదేవి దగ్గర మీరు ఒక ప్లేట్ కానీ ఒక ప్లేట్లోనే ఉంచండి. అలా మీకు పక్కన కనిపిస్తుంది కదా, నిలబెట్టినట్టు, అంటే అమ్మవారు కూర్చున్నట్టు కనిపించాలి క్లియర్గా, ఇలా పనిపెట్టేసినట్టు కాకుండా ఆ ప్లేట్లో ఉంచి తర్వాత ఫస్ట్ మనం చేయాల్సింది తేనె ఆ కాయిన్ పైన కింద భాగంలోనూ తేనె కొద్దిగా ఉంచండి, గమ్ములాగా ఉంటుంది కదా. అలాగే పై భాగంలోనూ తేనె చుక్క బొట్టులాగా పెట్టండి కాయిన్కి. పెట్టారా? తర్వాత దానిపైన పసుపు చుక్కలాగా పెట్టాలి. తర్వాత దానిపైన మళ్ళీ కుంకుమ చుక్కలాగా పెట్టాలి. సో ఇలా ఈ 3 రకాలు కూడా అక్కడ మనము అలంకరణ చేసి అక్కడ మీరు మంత్రోచ్చారణ అని చేసేది. ఆ కాయిన్లోకి లక్ష్మీని ప్రవేశించేలాగా హృదయపూర్వకంగా అమ్మవారిని అందులోనికి ఆహ్వానించండి. సో అక్కడ చెప్పాల్సిన మంత్రం ఏంటంటే ఓం శ్రీం శ్రీం మహాలక్ష్మై నమః. తీయగా స్థిరంగా మన దగ్గరే ఉండడానికి చేసేది. సో ఇక్కడ మీరు ఓం శ్రీం శ్రీం మహాలక్ష్మై నమః అంటూ 108 సార్లు కానీ లేదా కనీసం 21 సార్లు అయినా కూడా మంత్రాన్ని జపం చేయండి ఏకాగ్రతతో. అక్కడ అప్పటికే మనం ధూప దీప నైవేద్యాలతో ఇంట్లో పూజ జరిగి ఉండాలి. శుక్రవారం శుభప్రదంగా ఉండాలి. ఇంతవరకు ఒక నార్మల్ కాయిన్, ఇప్పుడు ఒక మంత్ర శక్తితో ఉన్న లక్ష్మీ కటాక్షం కలిగించే కాయిన్ అది. ఒక 3 కాయిన్స్ పెట్టింటారనుకోండి, ఆ ప్రాసెస్ని 3 సార్లు చేయాలి. అర్థమవుతుంది కదా? అలా మీరు ఎన్ని కాయిన్స్ పెట్టింటే అన్నిసార్లు, లేదా మీరు ఒక్క కాయినే పెట్టినట్లయితే మీరు వన్ టైం సో 21 సార్లు కానీ 108 సార్లు కానీ అమ్మవారికి జపం చేసేసి ఆ కాయిన్ని మీరు ఒకే కాయిన్ ఉన్నవారు పూజా మందిరంలోనే ఉంచండి. పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ అమ్మవారి పాదాల దగ్గర ఆ కాయిన్ ఉండేలాగా అలా ఉంచండి. మీరు లేదా మీరు 2 కాయిన్స్ తెచ్చుకున్నారు అంటే ఒకటి పూజా మందిరంలో ఉంచండి, ఒకటి మీ లాకర్లో ఉంచుకోండి. లేదా 3 కాయిన్స్ తెచ్చి పూజ చేసుకున్నారంటే ఒకటి పూజా మందిరంలో, రెండవది లాకర్లో, మూడవది మీ పర్స్లో. సో ఇంటి యజమాని ఎవరి దగ్గర అయితే డబ్బు చలామణి అవుతూ ఉంటుందో అది మనకి పర్సులో ఉంచడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి అంటే మనకి డబ్బు ఎక్కువగా ఖర్చు కాకుండా స్థిరంగా లక్ష్మి ఉంటుంది అనేది పర్సులో ఉంచుకోవడం వల్ల కలిగే విధానం. ఇక లాకర్లో అయితే మన ఇంటికి డబ్బు ఆదాయం వస్తూ ఉండాలి అనేది లాకర్లో పెట్టడం వల్ల కలిగే ప్రయోజనం. ఇక మన ఇంట్లో పూజా మందిరంలో ఉంచడంలో మన ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మికి కొదవ లేకుండా మన ఇంట్లో అమ్మవారు స్థిరంగా ఉండాలి అనేది అక్కడ పెట్టడంలోని ఆంతర్యం. సో అలా ఏదైనా అపవిత్రం అయింది అనుకున్నప్పుడు మళ్ళీ ఆ కాయిన్ని కడిగి ఆ వీక్లో బాగా శ్రద్ధతో మళ్ళీ పూజ చేసి మళ్ళీ శక్తి వచ్చేలాగా చేసి మళ్ళీ ఉంచుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. చాలా చాలా పవర్ఫుల్, ఎవరైనా చేసుకోవచ్చు. ఎవరెవరు లక్ష్మి మా ఇంట్లో స్థిరంగా ఉండాలి అని కోరుకుంటున్నారో, డబ్బులు ఆదాయం పెరగాలి, అలాగే డబ్బులు ఖర్చులు తగ్గాలి అని కోరుకున్న ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. ఎవరెవరు స్తోమతను బట్టి అలాంటి కాయిన్స్ మనకి నార్మల్గా స్టీల్లో ఉన్నవి, మనం యూస్ చేసే కాయిన్స్ ఉంటాయి కదా, 1 రూపీ 2 రూపీ కాయిన్స్, ఇవి కాదు, లక్ష్మీ బొమ్మ ఉన్న కాయిన్స్. తర్వాత వాటిని ఇంకే దానికి వాడకూడదు. మనం డబ్బులతో చేసుకున్నామంటే అవి చలామణిలో ఉంటాయి. సో ఇది మనం పవిత్రంగా భద్రపరిచేది, ఒక లాకర్లో ఉంచుకునే గోల్డ్తో సమానం. కాబట్టి ఇది మళ్ళీ వేరే చేతులకి మారకూడదు. ఎవరెవరు తీసుకుంటారో ఫస్ట్ అది వాళ్ళకే సొంతం. అప్పుడప్పుడు పూజలు అనేది తప్పనిసరిగా జరగాలి. అలాగే ఇది వేరే వాళ్ళకి మన ఇంట్లో పూజ చేసి ఇంకెవరికో కాయిన్ అనేది ఇవ్వకూడదు. ఇది మన ఇంటి లక్ష్మి. ఓకే కదా అండి. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. లక్ష్మీ కటాక్షం కలగాలి అని కోరుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో లక్ష్మీ కటాక్షానికి సంబంధించిన వీడియోస్, పరిహారాలు, షార్ట్ వీడియోలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇవేది కూడా మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇలాంటి సమస్యల్లో కొన్ని వేల లక్షల కుటుంబాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. దీన్ని మీరు ఎంత నమ్మకంగా, ఎంత భక్తిపూర్వకంగా వీటిని పాటిస్తే అంతటి ఫలితం అనేది, అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. మీరు ఎంత గట్టిగా నమ్మి చేసుకుంటారో మన సబ్కాన్షియస్ మైండ్ దాన్ని అంత ఫిక్స్ అనేది అయిపోతుంది. అది ఖచ్చితంగా మనకి రిజల్ట్ అనేది వస్తుంది. సో అది విశేషం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.